యాభై రకాల పప్పుల్లో ఇదో పప్పు అండి, అలసందల పప్పు. నైటే నీళ్ళల్లో నానబెట్టుకున్నానండి ఒక వంద గ్రాములు. పొద్దున్నే కడుక్కొని ఈ విధంగా అండి ఉడికేసుకోవాలా. ఇవి సగం ఉడుకుతాన్నట్లే కొంచెం పసుపు వేసుకొని ఇక పచ్చిమిరపకాయలు వేసుకోండి. ఇవి బాగా ఉడికినాక కొంచెం తెల్లవాయిను ఎర్రగడ్డ వేసుకోండి. అది కూడా ఉడికినాక చింతపండు టమాటా పండ్లు వేసుకోండి. కొద్దిగా ఉప్పు వేసుకొని చూడండి, ఇంకో పది పదహైదు నిమిషాలు మూత పెట్టి బాగా మెత్తబడే వరకు ఉడికించుకోవాలండి. మేము ఈ విధంగా రసం తీసి పప్పు ఇట్లా ఎనుపుకుంటాము. చూడండి, అసలు టేస్ట్ సూపర్గా ఉందండి. ముద్దలేకి చేశాను, నిజంగా చాలా టేస్టీగా ఉంది. పాతకాలం అంటేనండి, ఇదేం నేను కొత్తగా కనిపెట్టింది ఏం కాదు, కానీ మా అమ్మ మా అమ్మతో కనుక్కొని ఎట్లా చేయాలో చేశానండి. సూపర్గా వచ్చింది పప్పు. ముద్దలేకి అన్నంలేకి చాలా బాగుంటుందండి. కొంచెం నెయ్యి ఊరగాయ కింద తగిలించుకొని తిన్నామంటే నిజంగా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి, ఈ రకాల పప్పులు బాగుంటాయి టేస్ట్.